పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మిటి బజార్ల మిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధ.
ఈ సాలెరాజు నా కొడుకు చెప్పేటువంటి మాటలకైనా సంబంధం ఉందా? నీ అమ్మ కూడా పెట్టుకుంది కదరా పువ్వులు, నీ అమ్మ కూడా పువ్వులు పెట్టుకుందిగా రా, గౌరవంగా చూస్తున్నారా, ఇష్టంగా ప్రేమిస్తున్నారా దాన్ని?
రెస్పెక్ట్ ఇవ్వు, నీకు రెస్పెక్ట్ ఇచ్చి కదా మాట్లాడుతుంది.
నేను చెప్పింది నువ్వు నువ్వేం పీకలేవులే కానీ రెస్పెక్ట్ ఓపెన్, నువ్వేం పీకలేవు నాకు.
వెళ్ళిపోయినా బాగుంది, నైస్ స్టోరీ. అలెగ్జాండర్కి పైల్స్ వచ్చింది, విరోచనాలు వచ్చాయి, దోమలు కుట్టేశాయి, బొద్దింకలు కుట్టేశాయి, ఎలకలు కొరికేశాయి.
అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ KDR. జై Krishna Dharma Rakshana. ఈరోజు రెండు ప్రధాన విషయాల గురించి మీతో మాట్లాడడానికి వచ్చాను. ఒకటి మన నా అన్వేషణ మాట్లాడిన ఒక వీడియో క్లిప్, అలాగే సాలెం రాజు అంటే వీడు సాలెరాజు కావచ్చు, వీడు మాట్లాడినటువంటి దారుణాతి దారుణమైన వాక్యాలు, ఈ రెండింటి గురించి చెప్తాను. ముందుగా నా అన్వేషణ మాట్లాడిన విషయం గురించి ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే ముందు ఒకసారి ఇది వినండి.
Macedonia, your name is Luca.
Yes. Luca.
Tell me about Alexander story.
Uh, he died in India because elephant stopped his.
వెళ్ళిపోయినా బాగుంది, నైస్ స్టోరీ. భలే ఉంది, బాగా చెప్పాడు కదండి. మెసడోనియా ప్రజలు నమ్ముతున్నారు అలెగ్జాండర్ ఏనుగులతో చంపబడ్డారు, ఇండియాలో ఓడిపోయారని. కానీ మన భారతదేశంలో ఉన్న దేశద్రోహులు మటుకు ఇంకా ఒప్పుకోవట్లేదు. ఆ సింపుల్ లాజిక్ అబ్బా, ప్రపంచాన్ని మొత్తం విశ్వ విజేతగా అవతరించి భారతదేశంలో ఓడిపోయారు, అదే ఒప్పుకోవట్లేదు. అలెగ్జాండర్కి పైల్స్ వచ్చింది, విరోచనాలు వచ్చాయి, దోమలు కుట్టేశాయి, బొద్దింకలు కొట్టేశాయి, ఎలకలు కొరికేశాయి, అందుకే వెళ్ళిపోయాడు. ఇదిగో చేతకాని వాడు బోళ్ళు వంకలు ఎత్తుకుతారు, వంకలైనమ్మ డొంక ఎతికినట్లు ఓడిపోయాడని ఒప్పుకోవట్లేదు. ఏవోవో చెప్తారు.
విన్నారు కదండి, నా అన్వేషణ చాలా స్పష్టంగా చెప్పాడు. ఏంటంటే ప్రపంచ యాత్రికుడు కదా, అన్ని దేశాలు తిరుగుతూ ఉంటాడు. అయితే ప్రపంచంలో అలెగ్జాండర్, the great Alexander గురించి మన భారతీయ గ్రంథాల్లో ఏదైతే ఆధునిక శాస్త్రవేత్తల్లా బిల్డప్ ఇచ్చేటువంటి కొంతమంది వక్రీకరణ గ్రంథాలు రాసేటువంటి మేధావులు, మేధావులు కాదు మేధావులు రాసినటువంటి గ్రంథాలనే ఇప్పటికీ కూడా పిల్లలకి అదే నిజమైన చరిత్రగా బోధిస్తున్నటువంటి పాఠశాలలు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, మరెవరైనా కావచ్చు, ఊకదంపుడు ప్రసంగాలు ఇచ్చేటువంటి మేధావులుగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ గ్రంథాల్ని చదివి మాట్లాడే వాళ్ళే. కానీ ప్రపంచ దేశాలలో నిజమైన చరిత్ర గురించి ఆ దేశాలలో ఆ వ్యక్తులు రాసుకున్నటువంటి గ్రంథాల్లో ఏముందో ఈ వెధవలు కనీసం పరిగణలోకి తీసుకోరు. The great Alexander అంట ప్రపంచాన్ని జయించేశాడంట. భారతదేశం వచ్చి ఇంకా మన ఆచార్యాలను చూసి ఆశ్చర్యపోయి మనతో స్నేహం చేసి ఇంకా అతను బుద్ధి తెచ్చుకొని వెనక్కి వెళ్ళాడంట. ఇది ఒక రకమైన కథ. ఇంకో కథ ఏంటంటే ఏంటంటే భారతదేశంలో ఒక గురువు దొరికాడు. ఆ గురువు బోధలకి ఆశ్చర్యపోయి ఇంకా నేను యుద్ధం చేయను అని చెప్పేసి ఆపేసి వెనుతిరిగి వెళ్ళిపోయాడు.
ఇందులో కొంత నిజం ఉండొచ్చు. ఎందుకంటే మన భారతదేశం అనేది ఆధ్యాత్మిక క్షేత్రం, ప్రపంచానికే ఒక గురుస్థానం. ఎందుకంటే ఇక్కడ దైవం ఉంది. కానీ అక్కడ వాళ్ళు అనుకుంటుంది ఏంటంటే, ఈ అలెగ్జాండర్ అనేవాడు ప్రపంచాన్ని మొత్తం జయిస్తూ విర్రవీగిపోయి తలబిరుపుతో భారతదేశాన్ని కూడా తన గురువు వద్దంటున్నా కూడా జయించాలని ముందుకు పోయాడు. అక్కడ భారతదేశంలో పొలిమేర అంటే భారతదేశం పొలిమేరలో అడుగు పెట్టకుండా చూసినటువంటి వ్యక్తి పురుషోత్తముడు అనే ఒక ఉత్తమ రాజు ఉన్నాడు. అతను చాలా చిన్న రాజ్యానికి సంబంధించినటువంటి వ్యక్తి అయినా కూడా ఆ పురుషోత్తముడికి ఉన్నటువంటి బలం, యుద్ధ నైపుణ్యం, తనకున్నటువంటి గజబలంతో ఈ యొక్క అలెగ్జాండర్ సైన్యాన్ని తునాతునకలు చేసి దేన్ని ఆ గజాలతో ఏనుగులతో తొక్కించేశాడు. అందుకే అలెగ్జాండర్ చచ్చిపోయాడు అని ఆ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళ దేశానికి సంబంధించినటువంటి చుట్టుపక్కల దేశాల వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ మన దేశంలో మాత్రం చాలా గొప్ప పురుషుడిగా ఇప్పటికీ కొనియాడేస్తున్నారు. అలెగ్జాండర్నే కాదులేండి, మన దేశం మీదకి దొంగల్లాగా వచ్చి దోచుకుపోయి మన ఆడపిల్లల్ని మానభంగాలు చేసి మన సంపదని దోచుకుపోవడమే కాకుండా మన దేవాలయాల్ని, గ్రంథాలయాల్ని తగలబెట్టినటువంటి వెధవ నీచ్ కమీనే కుత్తేగాళ్ళందరినీ కూడా పెద్ద పోరాట యోధుల్లాగా, పెద్ద వీరుల్లాగా, శూరుల్లాగా ఇప్పటికీ కొలుస్తున్నారు. ఈదులు పేర్లు పెడుతున్నారు, విగ్రహాలు కట్టేస్తున్నారు. దీని అంతటికీ కారణం ఏంటంటే స్వతంత్రం వచ్చినటువంటి మొదటి ముగ్గురు విద్యాశాఖ మంత్రులు కూడా మనకి బుర్ర తక్కువ తెలీదు, లేకుంటే వాళ్ళ రాజకీయాలు మనకు అర్థం కావో తెలియదు, కానీ వాళ్ళనే పెట్టుకున్నాం. వాళ్ళకి మన ద్వేషం పైన ద్వేషమే కాకుండా వాళ్ళ మతం పైన భారీ స్థాయిలో ప్రేమ గౌరవం కూడా ఉండడంతో మన దేశ చరిత్రని మొత్తం వక్రీకరించి ఆ గ్రంథాలని ప్రచారం చేసి విద్యార్థులకు నేర్పడం ద్వారా మన భారతదేశ పరిస్థితి ఇలా తగలడింది. అంతెందుకు, మీరు నిజమైన గ్రంథాలు మీరు చదువుకోవాలి. ఏది చరిత్ర ఏది చరిత్ర అనే బుక్కు ఎన్విఆర్ శాస్త్రి గారు రాసినటువంటి ఎంవిఆర్ శాస్త్రి గారు రాసినటువంటి ఈ బుక్ ఒకసారి చదవండి. ఇలాంటి బుక్స్ కొన్ని మనకు అందుబాటులో ఉన్నాయి, నిజమైన చరిత్ర చెప్పేటువంటి సాక్ష్యాలతో. అవి చదివితే నిజ చరిత్ర అర్థమవుద్ది. అర్థమైందా? ఈ అలెగ్జాండర్ బండారం ఏంటో, ఈ గజనీ మహమ్మద్ బండారాలు ఏంటో, తాజ్మహల్ చరిత్ర ఏంటో, మన దేశ చరిత్ర ఏంటో అన్నీ స్పష్టంగా ఉంటాయి. ఇప్పటికీ కూడా అది ఎలా చెప్పాలో అర్థం కావట్లా. ఇవన్నీ తెలుసుకున్నాక మాకు కడుపు రగిలిపోతుంది. ఇంతకాలం ఇంత అబద్ధపు చరిత్ర చదివామా? మన భారతదేశం ప్రపంచంలో ఇంత గొప్ప దేశమైనప్పటికీ కూడా మన దేశ చరిత్రని తక్కువ చేసి ఎంత దారుణంగా వక్రీకరించారా అని అనిపిస్తుందండి. అలెగ్జాండర్ లాంటి వాళ్ళు మన దేశంలో కొక్కొల్లలుగా పుట్టారు.
ప్రపంచంలో అల్ అలెగ్జాండర్ తోపు కావచ్చు, కానీ అలెగ్జాండర్లకి బాబు లాంటి వాళ్ళు మన దేశంలో అనేక మంది రాజులు ఉన్నారు. నిజంగానే వాళ్ళే ప్రపంచాన్ని జయించాలని కసిగాని ఉంటే ప్రపంచం మొత్తం భారతదేశం కాళ్ళ కింద ఉండేది. అంత గొప్ప యోధులు. కానీ ధర్మానికి, యుద్ధానికి దూరం, ధర్మానికి దగ్గర కనుకే వాళ్ళు అంత నీతి నిజాయితీగా ఉన్నారు. లేకుంటే ఈ పిల్ల పిత్రిగాళ్ళందరూ కూడా మన దేశపు రాజుల ముందు అస్సలు వాళ్ళ శౌర్యం ముందు నిలబడే వాళ్ళు కాదు. అది నిజమైన చరిత్ర. ఇంకా ఇంకొక విషయం, ఇది అయిపోయింది. ఈ విషయం ఎవరైతే నా అన్వేషణ ఉన్నారో ఆయన ఈ విషయాన్ని మరొకసారి చెప్పినందుకు ఆ వీడియో కూడా చూడండి, ఫుల్ వీడియో ఉంటుంది. నిజంగా నా అన్వేషణ గారికి మేము ఈ విషయంలో సెల్యూట్ చేసుకుంటున్నాం. ఇక ఈ సాలెం రాజు, సాలు రాజు, సాలే రాజు గారు అన్నాను కదా, వాడి వ్యవహారం చూడండి, వాడిని ఏమనాలో మీరే చెప్పండి. వాడు మాట్లాడిన మాటలు ఒకసారి వినండి.
మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొందరు పో
చర్చి ముందు ఒక మల్లెపూలు బండి పెట్టుకున్నాడంట ఒక పూలు వ్యాపారి. పాస్టర్ అంటే ఇక్కడ ఎవడో కొండయా వెళ్ళి మార్కెట్లో పెట్టుకో అని చెప్పి అన్నారంట. వీళ్ళ వక్రీకరణ చూడండి.
అంటే, ఎందుకు కొనరు, ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు.
ఎందుకు కొనరండి, ఎంతమంది ఆడోళ్ళు చర్చకు వస్తున్నారు కదా, ఒక మూర మల్లెపూలు కొనుక్కోపోతారా, పువ్వులు తల్లో పెట్టుకోపోతారా అని చెప్పి ఎదురు చూశాడంట అతను.
కూట మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరూ ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు.
చూసారా, కూటమి అంతా అయిపోయింది, వందల మంది మహిళలు వచ్చి వెళ్ళిపోయారు, కానీ ఒక్కడు కొనలేదంట. పాస్టర్ గారు కూడా బయటకు వెళ్ళేటప్పుడు చూశారంటే ఎవరు కొనలేదంట. జాగ్రత్తగా వినండి.
ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు.
ఏంటండి ఎంతమంది మా ఆడవాళ్ళు వచ్చారు ఒక్కరు కూడా కొనలేదు ఏంటి అంటే పాస్టర్ కొనర్రా కొనరు అని అంటున్నాడంట. ఒకసారి ఈ మాటలు వినండి చివరి వరకు.
పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మిటి బజార్ల మిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు.
మరి చెత్త నా కొడుకులు ఏమనాలి చెప్పండి? పూలు పెట్టుకోవడానికి వీళ్ళు బజారు సంబంధులు కాదంట, అంటే బజారు మనుషులు కాదంట, బరా బజారు మహిళలు కాదంట, పరిశుద్ధాత్మ సంబంధులంట. అందుకే పూలు కొనలేదంట. అసలు ఏమైనా సంబంధం ఉందండి ఈ సాలెరాజీ నా కొడుకు చెప్పేటువంటి మాటలకి ఏమైనా సంబంధం ఉందా? అంటే పువ్వులు పెట్టుకునేవారు అందరూ కూడా బజారు మనుషులా వీడి దృష్టిలో? ఏం మాట్లాడుతున్నారండి చెత్త నా కొడుకులు? వినండి.
వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు,
అసలు పూలు పెట్టుకోవడానికి సత్ప్రవర్తనకి అసలు సంబంధం ఏంట్రా? అంటే పూలు పెట్టుకున్న వాళ్ళందరికీ సత్ప్రవర్తన లేదు, మంచి వ్యక్తులు కాదు, దైవాన్ని అంగీకరించరు, దైవాన్ని ప్రేమించరనా నీ ఉద్దేశం? నీ అమ్మ కూడా పెట్టుకుంది కదరా పువ్వులు, నీ అమ్మ కూడా పువ్వులు పెట్టుకుందిగా.
ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు. క్రీస్తు రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడి నీతిగా బ్రతకటానికి తమ్మును తాము ప్రతిష్ఠించుకున్నవారు. ఇకంతే బండి నెట్టుకొని పోయారు. ఇక మళ్ళా కనపడలా మధ్యలో.
చూడండి చాలేరాజు గారి మాటలు ఎంత నీచంగా మాట్లాడుతున్నాడంటే, అంటే పూలు పెట్టుకునేటువంటి ప్రతి మహిళని వీడు ఎంత దారుణంగా అవమానించాడండి దీంట్లో. మొన్న నా కొడుకాడెవడు ఎర్రప్పగాడు, అజయ్ బాబు గాడు, బొట్టు మొగాళ్ళు ఎందుకు పెట్టుకుంటారా అని చెప్పి వాడు ఎంత నీచంగా అవమానించాడు బొట్టుని. ఈ నా కొడుకేమో పూలను అవమానిస్తున్నాడు. పూలంటే ఎంతో పవిత్రమైనవి, దైవానికి అర్పించేటువంటి అత్యంత విలువైన కానుకగా చూస్తారు. అటు దైవానికి, దైవ కార్యక్రమాలకి, యజ్ఞ యాగాదులకి, ఒక పుణ్యస్త్రీకి, ఒక ఉన్నతమైన జీవనం గడిపినటువంటి ఒక మహిళ తనకు ఎంతో ఇష్టంగా గౌరవంగా భావిస్తుందిరా పువ్వుని. ఒక మల్లె దండ, ఒక గులాబీ, లేకుంటే ఇంకేదైనా కనకాంబరం, అనేక రకాల పువ్వుల్లో ఎంతో ఇష్టంగా ధరిస్తుందిరా తెలుగుంటి మహిళ. ఎంత దారుణంగా ఎలా మాట్లాడుతున్నారు మీరు? మా తాత ముత్తాతల కాలం నుంచి, తరతరాల నుంచి పువ్వులు మా మహిళలు ధరిస్తున్నారా, గౌరవంగా చూస్తున్నారా, ఇష్టంగా ప్రేమిస్తున్నారా దాన్ని. దాన్ని నువ్వు బజారు మనుషులు పెట్టుకుంటారు, బజారు మనుషులు కాదు వీళ్ళు, దైవ సంబంధితులు. ఎలా మాట్లాడుతున్నారు? ఇలాంటి మాటలు మీకు ఎలా వస్తారా చెత్తనా కొడకలారా? ఒరే మొత్తానికి మీరు దేశద్రోహులరా, నిజంగానే దేశద్రోహులరా. మా దేశానికి సంబంధించి ఆచార సాంప్రదాయాల్ని సుప్రీంకోర్టు కూడా ఇలాంటి నాస్తిక నా కొడుకు ఒకడు వెళ్ళి గవర్నమెంట్ కార్యక్రమాల్లో, గవర్నమెంట్ ఓపెనింగ్లో, గవర్నమెంట్ భూమి పూజల్లో హిందూ ధర్మానికి సంబంధించి ఆచారాలు ఎందుకు పెడుతున్నారు, పూలు బొట్లు కుంకుమ ఇవన్నీ ఎందుకు వాడుతున్నారని కోర్టుకు వెళ్తే, ఒరే పిచ్చనా కొడక, అది హిందూ ధర్మానికి సంబంధించింది కాదురా, దేశ ఆచారం రా.
ఈ కోర్టులు లేకముందు, ఈ రాజ్యాంగం లేకముందు, బ్రిటిషర్లు రాకముందు, మొఘలుల దండయాత్రలు రాకముందు తరతరాలుగా గ్రంథాల్లో కూడా ఉన్నాయిరా. ఒక పుష్పం దేవుడికి అర్పించడం అనేది అది ఒక ఆచారం, దేశ ఆచారం అది. దాన్ని నువ్వెవడరా ఖండించడానికని చీవాట్లు పెట్టి పంపించింది హైకోర్టు. పిచ్చనా కొడకల్లారా, దేశ సాంప్రదాయానికి ఏంట్రా మీరు ముడికడుతున్నారు? ఇన్ని కోట్ల మంది మహిళల్ని ఎలారా కించపరుస్తున్నారు మీరు? ఒక్క నా కొడుకైనా దేశ సాంప్రదాయాల గురించి, హిందూ ధర్మాన్ని గురించి నెగిటివ్ కామెంట్ చేయకుండా నిజాయితీగా మీ ధర్మంలో, మీ బైబిల్లో ఏముందో అది చెప్పుకొని మతం మార్చే దమ్ముందేంట్రా మీకు? దేశ సాంప్రదాయాన్ని కించపరచకపోతే, హిందూ మతాన్ని కించపరచకపోతే, మనోభావాలు దెబ్బతీయకపోతే మతం మారరు. మీకు మత మార్పిడి చేయడం సాధ్యం కాదు. కనుక ఇరవై నాలుగు గంటలు పడతానంటారు. కొంతమంది గొర్రెల చేత తప్పట్లు కొట్టిస్తారు. అయ్యా, యావత్ హిందూ సమాజానికి ఒక పిలుపునిస్తున్నా, వీడి మీద కేసు కట్టి, వీడి మీద కంప్లైంట్ ఇచ్చి కేసు కట్టించేలా, ఎఫ్ఐఆర్ నమోదు చేసేలాగా ఎవరు చూస్తాడో చూద్దాం. మీలో ఎవరు చేస్తారో చూద్దాం. ఎప్పుడు మేమే చేయాలా అంటే మాదే పని, మీది కాదు. మీరు హిందూ ధర్మంలో పుట్టలేదు, మీరు దేశంలో బతకట్లేదు. మన మహిళలు పువ్వులు పెట్టుకోవట్లా, అందరిని అవమానించాడుగా, మీ ఇంట్లో ఉన్న మహిళలు కూడా అవమానించాడుగా ఈ సాలెం రాజుగాడు, ఈ పాస్టర్. దానికి రియాక్షన్ ఏంటి ఒకసారి మీరు ఆలోచించండి. అసలు ఈ రాజకీయ నాయకులు, ఈ యొక్క ప్రజాప్రతినిధులు ఏమైపోతున్నారయ్యా అసలు? ఈ దేవాలయాలు నడిపించేటువంటి ఈవోలు, పెద్ద పెద్ద అధికారులు ఏమైపోతున్నారా హిందూ ధర్మంలో పుట్టిన వాళ్ళు? మీ దగ్గర అధికారం ఉందిగా, ఆస్తి ఉందిగా, పలుకుబడి ఉందిగా, మీరు చెప్తే పోలీస్ స్టేషన్లో కేసు కడతారుగా. మరి ఇలాంటి వెధవనా కొడుకుల మీద ఎందుకే మీరు రియాక్షన్ అవట్లా? ఇంతవరకు ఒక్క ప్రజాప్రతినిధి స్పందించి ఇలాంటి వాళ్ళ మీద కేసు పెట్టి ఎందుకు బొక్కలో తోపించట్లా? కనీసం మీరు రావద్దు, మీకు ఓట్లు దెబ్బతింటాయని చెప్పి మీకు భయం వేస్తాయి. మీ అనుచరుల చేత చేపించచ్చుగా, చేయించచ్చుగా. ఏంటయ్యా ఇది ఇంత దారుణం ఏంటయ్యా? మా దేశంలో మా ధర్మంలో ఇంత దారుణంగా వీళ్ళు వక్రీకరిస్తూ పబ్లిక్గా తిడుతుంటే మీటింగులు పెట్టి మేమేమైపోవాలి హిందువులు? హిందువులు ఏమైపోవాలి ఒకసారి ఆలోచించండి. వీడి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయించి బొక్కలో తోపించేవాడు ఎవడన్నాడు చూడండి. ఆ ఎర్రప్పగాడి గించినట్టు వీడికి కూడా గుండు గించాలి చూడండి. మా వాళ్ళు కొంతమంది ప్రయత్నించారు, నా కొడుకు ఇలా మాట్లాడుతున్నాడు కదా ఆవేశంతో Krishna Dharma Rakshana పోరాడింది, ప్రయత్నించింది, ఫోన్లు చేసింది. వాళ్ళు రెస్పాండ్ వినండి.
Being recorded.
హలో,
జై శ్రీరామ్ అండి. సాలెం రాజు తాలూకాలు మీరేనా? సాలెం రాజు మీరేనా?
కాదయ్యా.
ఇది సాలెం రాజు మినిస్ట్రీసేనా?
అయ్యా అవునయ్యా, సాలెం రాజు గారు మినిస్ట్రీసే.
అతని నెంబర్ ఉందండి.
పాస్టర్ గారి నెంబర్ ఉండదయ్యా, వాడరు పాస్టర్ గారు.
ఎవరి కబుర్లు చెప్తారు కానీ సొలు కబుర్లని విని విని
పాస్టర్ గారు సెలవు వాడరంట. ఎవడికి ఎవడికి వేస్తున్నాడు ఇటు క్యాసెట్? నీ చర్చికి వచ్చే గొర్రెలు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పి మాటలు.
మాకు సోలు వచ్చిపోయాయి. కానీ పాస్టర్ గారు సెల్ ఆర్డరా?
ఇప్పుడు నీకేం కావాలో చెప్పయ్యా.
నువ్వు నీ నీకు ఒకటే చెప్తున్నావు అయ్యా, రేపు రేపు ఉదయం వరకు నీకు మూత మోగిపోతూనే ఉంటది.
నీకా
వాడు ఖచ్చితంగా మల్లెపూలు గురించి అసలు ఆడికి ఏం పని
బ్రదరు రెస్పెక్టివ్, నీకు రెస్పెక్ట్ ఇచ్చే కదా మాట్లాడుతుంది.
నీకు చెప్పింది నేను. నువ్వేం పీకలేవులే కానీ రెస్పెక్ట్ ఓపెన్, నువ్వేం పీకలేవు నాకు తెలుసు. కానీ నేనేమంటున్నా అంటే వాడు చాలా రాంగ్గా మాట్లాడు.
నీకు తెలిసిన నువ్వు.
మల్లెపూలు పెట్టుకున్నోడు వేశ్యలా అంటే వాళ్ళ అమ్మ ఇదివరకు పెట్టుకోలేదా?
ఇంకా కట్ చేసాడు. ఫోన్లు స్విచ్ ఆఫ్లు చేసుకుని తిరుగుతున్నారు నా కొడుకులు. ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని అంటే మల్లెపూలు పెట్టుకున్న అందరూ వేశ్యలా, వాళ్ళ అమ్మ కూడా మల్లెపూలు పెట్టుకోలేదా అని ఒక ఎస్సీ సోదరుడు, హిందూ ఎస్సీ సోదరుడు ప్రశ్నించిన ప్రశ్నకి వాళ్ళ దగ్గర సమాధానం లేదు, ఫోన్ పెట్టేశారు. చెత్త నా కొడకలారా, మమ్మల్ని ఎందుకురా కెలికి కెలికి రెచ్చగొడతారు మమ్మల్ని? మా మానాన్ని మేము బతుకుతున్నాం కదరా. ఎందుకురా హిందూ సమాజాన్ని ఇలా వేధిస్తున్నారు ఇన్ని సంవత్సరాలుగా? అంటే మేము ఈ దేశంలో బతకడం ఇష్టం లేదా మీకు? దేవాలయాలు కబ్జా చేయాలని చూస్తారు, గుళ్ళ మీద దాడులు చేస్తారు, హిందూ ధర్మం మీద దాడులు, మేము పూజించే రాముడు కృష్ణుడు వంటి దేవుళ్ళ మీద దుర్భాషలాడతారు, తిడతారు. ఇంకా బొట్టు పూలు లాంటి విషయాల మీద కూడా ఎందుకురా మీకు ఇంత పగ? అవి ఏం చేసినారా మిమ్మల్ని? కనీసం మాట్లాడేటప్పుడు అవగాహన బుద్ధి లేకుంటే ఎలా మాట్లాడుతున్నారా చెత్తనా కొడకలారా? ఇన్ని కోట్ల మంది మహిళల్ని అవమానించడం అంటే ఎంత పెద్ద నేరం అది. కానీ ఒక్కడ కేసు పెట్టట్లా. ఒక్కడ కేసు పెట్టాడు బొక్కలో దించి గుండు గించాలి నా కొడుకుని. నా తల్లిని నా చెల్లిని అన్నట్టురా, నా భార్యని నా వదిన్ని అన్నట్టురా వెదవలా చిన్న కొడకలారా, వేశ్యలారా మీకు? మా మహిళలు మీకు వేశ్యలా? నా కొడకలారా, నీ చర్చకు వచ్చేటువంటి ఆడవాళ్ళు కూడా నిన్న మొన్నటి వరకు కూడా పూలు బొట్టు పెట్టుకున్నాలే కదరా. వాళ్ళ గత చరిత్రను కూడా ఇంత నీచంగా ఎలారా మీరు అవమానిస్తున్నారు? అంటే వాళ్ళు ఇదివరకంతా వేశ్యులా? మీ చర్చకు వచ్చేటువంటి మహిళలందరూ కూడా వేశ్యులా? రోడ్ల మీద తిరిగేటోళ్ళ, బజారు మనుషులా?
వాళ్ళు పవిత్రంగా బతకలేదా? ఇలా ఎలా మాట్లాడుతున్నారా? నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇలాంటి నా కొడుకులందరూ రోడ్డు మీద తీసి జీడి చేసి కొట్టాలనిపిస్తుంది. అదే రోజులు వస్తాయి, అలాంటి రోజులు వస్తాయి ఖచ్చితంగా. మీరు ఎంత రెచ్చిపోయే కొలది హిందూ సమాజం కూడా అంత రెచ్చిపోతుంది, తగ్గ బుద్ధి జరుగుతుంది. చెత్త నా కొడుకులారు. తల్లి తల్లిని చెల్లిని భారతీయ మహిళని ఆచారాలని గౌరవించలేని మతం ఏం మతం రాది? ఏ ఏ మనుషులరా మీరు? ఇదే చెప్పిందారా మీ మతం? మళ్ళీ వీడికి అభిమానులు తప్పట్లంట. అసలు వాడు ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం పర్థం లేకుండా మీరు ఎలా కొడుతున్నారా తప్పట్లు? చప్పట్లు కొట్టి ప్రోత్సహించుతున్నారు ఇంకా నా తల్లిని నా చెల్లిని తిట్టు అని. కొంచెం బుర్రా బుద్ధి ఉండాలయ్యా, బుర్రా బుద్ధి ఉండి వ్యవహరించాలి. ఇంత ప్రశాంతంగా ఉన్నా కూడా మా మతం మీద మా ధర్మం మీద ఎందుకు ఇంత దాడి మీది, ఎందుకు ఇంత మీకు ఇది? నేను కాక మొన్న ఆ ప్రవీణ్ పగడాల చనిపోయినప్పుడు కూడా, తాగి చనిపోయినప్పుడు కూడా ఇలా వాగేశాడు ఎదవ్వాగుడంతా. ఇంకా అద్దుపదుపు ఉండదా నోరుకి? ఇంకా దాని గురించి రియాక్ట్ అయ్యి మేము ఏదైనా చూపిస్తూ మేమేనంటే మాత్రం మేము మతోన్మాదులు మీ దృష్టికి. మీరు చేసింది మాత్రం నీతి చర్య, మేము చేస్తే మాత్రం మతోన్మాద చర్య. ఇంకేం చేయమంటారు చెప్పండి? మేము కూడా తిట్టాలా? మేము కూడా మీ మతం గురించి, మీ దేవుడి గురించి, మీ ఆచారాల గురించి, మీ మేరీ మాత గురించి మేము కూడా మాట్లాడాలి. ఇంకా ఎందుకు మాట్లాడుతున్నారంటే ఇలాంటి వెధవలు మమ్మల్ని రెచ్చగొడుతున్నాడు కాబట్టి. జై శ్రీరామ్, భారత్ మాతకి జై. నేను మీ KDR. మేము మాత్రం వీడిని వదలం. స్వస్తి.